నమస్తే వెల్కమ్ టు డిటీవీ న్యూస్ మంగళగిరిలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి నాదండ్ల మనోహర్ మాట్లాడుతూ జగన్ ఐదేళ్ల పాలనే ఏపీకి అతిపెద్ద అని మండిపడ్డారు ప్రధానమంత్రి ఫసల్ బీమా కింద గత ప్రభుత్వం రూపాయి కూడా చెల్లించలేదన్నారు రెండు ఖరీఫ్ నుంచి రైతులకు పంట బీమా కూడా ఇవ్వలేదని తెలిపారు వరద బాధితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు అర్థం లేని విమర్శలతో వైసీపీ ప్రచారం చేస్తుందని మండిపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు వింతగా ఒక రాజకీయ నాయకుడు చేయాల్సిన కార్యక్రమాలకి భిన్నంగా ప్రజలకి అండగా నిలబడాల్సిన సందర్భంలో కేవలం విమర్శలకే గురి గురి చేయడం రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న వరద సహాయాన్ని చులకనగా క్షేత్రస్థాయిలో ప్రజానికానికి అందించాల్సిన బాధ్యత వారు కూడా తీసుకుంటే బాగుంటుందనే ఆలోచన లేకుండా మాట్లాడడం చాలా బాధాకరం విజయవాడ నగరంలో రెండుసార్లు పర్యటించారు నిన్న పిఠాపురంకి వెళ్ళారు కాకినాడలో మ్యాన్మేడ్ డిజాస్టర్ మ్యాన్మేడ్ డిజాస్టర్ని ప్రతి చోట ఇదొక ఊతపదంలాగా అయిపోయింది దానికి అసలు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే మన రాష్ట్రానికి అతిపెద్ద విపత్తు ఊహించని విధంగా వీళ్ళు వ్యవస్థలు నాశనం చేసి కనీసం ఇరిగేషన్ శాఖ పైన క్షేత్రస్థాయిలో ఉన్న వ్యవస్థల పైన అధ్యయనం చేసుకుని బడ్జెట్ అలొకేషన్లు కూడా చేయకుండా సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేవలం మూడు నెలలైంది మేము అధికారంలోకి వచ్చి మూడు నెలలకే మీకు ఇంత ఏడుపులు ఎట్లా ఇంకా యాభై ఏడు నెలల్లో అసలు మీ ఏడుపు ఏ స్థాయికి వెళ్తుందో మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది